హలో అండి అందరికీ. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి అపార్ట్మెంట్లో ఉందండి. ఇది 2 BHK flat అండి. ఇది 1130 అండి SFT. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఇది 10 years old అండి. లోపల ఫర్నిచర్ కూడా కంప్లీట్ అయి ఉందండి. మొత్తం కబోర్డ్స్ కూడా చేసి ఉంది. ఇది వరంగల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అండి. PNT కాలనీలో ఉంటుంది. చాలా దగ్గరగా ఉంటుందండి. మంచి లొకేషన్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు 52 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి ప్రైస్ వచ్చేసి. చాలా నీట్గా ఉందండి అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా. కింద పార్కింగ్ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా బాగుంది. మొత్తం కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ అయి ఉందండి. ఎవరికైనా interested ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి కాల్ చేయండి. వరంగల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అండి. Thank you everyone. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి.